నల్లమల్ల కమనీయ అందం, కృష్ణావతి పరవళ్లు, మది మైమరిపించే ప్రకృతి సోయగం, ఆధ్యాత్మిక సౌరవం, ఇవన్నీ చూడాలనుకునేవారు ఎవరు ఉండరు. అలాంటి ఆధ్యాత్మిక ఆహ్లాదకర ప్రాంతం somasila. కృష్ణమ్మ పరవళ్లు తొక్కే అందమైన సోమశిలలో పురాతన దేవాలయాలు అద్భుతంగా, కళాత్మకంగా, రమణీయంగా కనువిందు చేస్తాయి. అలాంటి ఆలయాల్లో లలిత సోమేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం గురించి, ఇక్కడ ఆలయాల ఘన చరిత్ర గురించి, ప్రకృతి సోయగాల ప్రత్యేకతల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. somasila తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో హైదరాబాద్ నుండి సుమారుగా 180 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఒక దేవాలయ పట్టణంగా విరాజిల్లుతుంది. అంతేకాదు, ఈ ప్రాంతం ఒక అద్భుతమైన ప్రకృతి దృశ్యం. ఈ somasila ప్రాంతంలో మొత్తం 15 దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయాలుగా భక్తజన నీరాజనాలు అందుకుంటున్నాయి. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది somasila లలిత సోమేశ్వర స్వామి ఆలయం. 7వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. అయితే ఇప్పుడు ఉన్న ఆలయం కొత్తగా నిర్మించారు. ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో ఆలయం మునిగిపోకుండా దగ్గరలోనే కొత్తగా నిర్మించారు. కృష్ణానదిలో స్నానమాచరించి ఇక్కడ స్వామివారిని దర్శించిన పుణ్యఫలం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇక్కడ ఆ మహాశివుడిని సోమేశ్వర స్వామిగా కొలుస్తారు. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి రోజుల్లో ఇక్కడ అత్యంత వైభవంగా పూజలు జరుగుతాయి. సోమశిలలో ఒకటి కాదు, 15 మహిమాన్విత ఆలయాలు ఉన్నాయి. మహాశివుడిని అత్యంత శక్తివంతమైన క్షేత్రాలుగా ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెబుతారు. వీటిలో ఏ ఒక్క క్షేత్రాన్ని మనం దర్శించినా జన్మ ధన్యమవుతుంది అనుకుంటాము. అలాంటిది ఆ దేవదేవుడు ఒకే చోట 12 రూపాల్లో పూజలు అందుకుంటున్న ప్రాంతమే ఈ somasila. ప్రకృతి అందాలకు నెలవైన ఇక్కడ పరమశివుడి ద్వాదశ జ్యోతిర్లింగాలు కొలువై ఉన్నాయి. somasila ఆధ్యాత్మిక వెనుక ఘనమైన చరిత్ర ఉంది. ద్వాపర యుగంలో పాండవులు కృష్ణుడి అనతి మేరకు ప్రతిష్ఠించిన ఆలయాలుగా ఇక్కడ కొలువైన ద్వాదశ జ్యోతిర్లింగాలని చెబుతారు. ఒకవైపు ఆధ్యాత్మికత, మరోవైపు ప్రకృతి రమణీయత తనలో ఇముడ్చుకున్న అద్భుతమైన ప్రాంతం somasila. ద్వాపర యుగములో పాండవులు అరణ్యవాస సమయంలో ఇక్కడ కొంతకాలం నివసించినట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. కౌరవులతో జరిగిన జూతంలో ఓడిన పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో వారిని కృష్ణుడు కలిసి somasila ప్రాంతంలోని రెండు కొండల మధ్య ప్రవహిస్తున్న సప్త నదుల సంగమంలో శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పగా, అందుకు అంగీకరించిన ధర్మరాజు శివలింగాన్ని తీసుకొచ్చే బాధ్యతను భీముడికి అప్పగిస్తారు. అయితే భీముడు కాశీకి వెళ్ళి లింగాన్ని తీసుకురావడంతో కొంత ఆలస్యం అవుతుంది. సమయం మించిపోతుందని భావించిన ధర్మరాజు మరో లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తాడు. తాను తెచ్చిన లింగాన్ని పెట్టలేదని ఆగ్రహించిన భీముడు కాశీ నుంచి తీసుకొచ్చిన లింగాన్ని దూరంగా విసిరేస్తాడు. దీంతో ఆ లింగం 12 ముక్కలై చెల్లా చెదురుగా పడిపోతుంది. తర్వాతి కాలంలో ఆ శకలాలే 12 లింగాలుగా ఆవిర్భవించాయని భక్తుల నమ్మకం. ఇక 11వ శతాబ్దంలో చాళుక్యులు somasila ఆలయాన్ని పునరుద్ధరించినట్లు స్థల పురాణం తెలియజేస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునే విధంగా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న 12 జ్యోతిర్లింగాలను ఇక్కడ తీర్చిదిద్దారు. ఈ ఆలయ ప్రాంగణంలోని సోమేశ్వరుడు, మహాకాళేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు, నాగేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, కేదారేశ్వరుడు, మల్లికార్జునుడు, భీమశంకరుడు, రామలింగేశ్వరుడు ఇలా 12 జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. ఇక్కడ పూజలు చేస్తే అవివాహితులకు వివాహమవుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ ఆధ్యాత్మికతే కాదు, ప్రకృతి సోయగాలు మనల్ని మైమరిపిస్తాయి. చుట్టూ పర్యాటక ప్రదేశాలు అధికంగా ఉన్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వచ్చి చేరడంతో కృష్ణమ్మ కొత్త అందాలను సంతరించుకుని పర్యాటకులకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. పుష్కర ఘాట్లో స్నానాలు చేసి 12 జ్యోతిర్లింగాలను దర్శించుకున్న తరువాత నదిలో పడవ ప్రయాణం ద్వారా చుట్టుపక్కల ఉన్న పర్యాటక ప్రాంతాలను సైతం వీక్షించవచ్చు. మొదట చెప్పుకున్నట్లు మనసు దోచే నల్లమల అందాలు, పరవళ్లు తొక్కే కృష్ణమ్మ గలగలలు, మధురానుభూతిని మిగిల్చే పడవ ప్రయాణాలు, ఇలా ప్రకృతి సోయగాలకు చిరునామాగా నిలుస్తుంది somasila. ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా విశేష ప్రాధాన్యత సంతరించుకుంది. శ్రీశైలం ఆనకట్ట బ్యాక్ వాటర్లో somasila వద్ద బోటింగ్ సౌకర్యం కూడా ఉంది. ప్రకృతి ప్రేమికులకు somasila ఒక ప్రయాణం, మరపురాని మధురానుభూతి. హైదరాబాద్కి 180 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ జ్యోతిర్లింగాలను దర్శించుకోవడానికి రోడ్డు అలాగే జలమార్గాలు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్, నాగర్ కర్నూల్, వనపర్తి జిల్లా కేంద్రాల నుంచి కొల్లాపూర్ వరకు ప్రతి అరగంటకు ఒక బస్సు సిద్ధంగా ఉంటుంది. కర్నూలులోని శ్రీశైలం, నందికొట్కూరు నుంచి పడవల్లో రావచ్చు. somasila కొల్లాపూర్ నుండి 9 కిలోమీటర్లు, మహబూబ్ నగర్ నుండి 105 కిలోమీటర్ల దూరంలో ఉంది. somasila జలాశయంలో ఉండే సంగమేశ్వర ఆలయం సైతం అత్యంత ప్రసిద్ధిమైంది. అది నది గర్భంలో ఉండటంతో వర్షాకాలంలో నీటి మట్టం పెరిగి ఆలయం మొత్తం మునిగిపోతుంది. దీంతో ఆ సంగమేశ్వర ఆలయం ఏడాదిలో సగకాలానికి పైగా నీటిలోనే ఉంటుంది. వేసవి సమీపించే సమయంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఒకవైపు దట్టమైన అడవులు, మరోవైపు ప్రకృతి సోయగాలు ఇక్కడి అందాలను రెట్టింపు చేస్తాయి. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో సాగే ఈ ప్రయాణం కొన్ని మధుర జ్ఞాపకాలను అందిస్తుంది. మరి మహిమాన్వితమైన somasila ఆలయాన్ని దర్శించి ఇక్కడ ఆహ్లాదకర ప్రకృతిని వీక్షించి మీరు తరించవచ్చు.